శ్రీరాముడు ఎప్పుడూ అందరికీ కళ్యాణము అయిన విషయములు, ఆయన సాధు స్వభావము, దైన్యరహితమైన జీవితము, సత్య వచనములు మరియు చాలా సరళముగా ఉండేవారు. ధర్మము మరియు అర్థము క్షుణ్ణముగా తెలిసిన బ్రాహ్మణులు వద్ద ఉత్తమ శిక్ష పొందినవారు. శ్రీరామునికి ధర్మము, కామము, అర్థము, దాని తత్వము మరియు జ్ఞానము కూడా ఉన్నది. ఆయన స్మరణశక్తి సంపన్నులు మరియు ప్రతిభాశాలి. ఆయన లోక వ్యవహారము ఎలా చెయ్యాలో అది గ్రహించిన వారు సమర్థులు మరియు సమయ ఉచితముగా ధర్మాచరణ చేసే కౌశలము కలిగినవారు. శ్రీరాముడు వినయశీలి. ఆయన అభిప్రాయములు దాచి ఉంచేవారు, మంత్రములను గుప్తముగా ఉంచేవారు, ఉత్తమ సహాయకులతో సంపన్నులు. ఆయన హర్షము మరియు క్రోధము నిష్ఫలముగా ఉండేవి కావు. శ్రీరాముడు వస్తువులని అవసరమైతే సంగ్రహించడము, లేకపోతే వాటిని త్యజించడము చాలా మంచిగా తెలిసినవారు. గురువుల ప్రతి శ్రీరాముడు దృఢమైన భక్తితో ఉండేవారు. అతను స్థితప్రజ్ఞుడు, అసద్ వస్తువులని ఎప్పుడూ గ్రహించేవారు కాదు. ఆయన ముఖము నుండి ఎప్పుడూ దుర్వచనములు వచ్చేవి కావు. ఆలస్యరహితుడు, ప్రమాద శూన్యుడు మరియు ఎవరితోని దోషముల ప్రతి చెప్పేవారు కాదు. శ్రీరాముడు సర్వశాస్త్ర పారంగతుడు. ఉపకారము చేసిన వారి ప్రతి కృతజ్ఞతతో ఉండేవారు. అన్య పురుషులు మనోభావాలు, వాళ్ళు చెప్పిన తారతమ్యములు తెలుసుకోవడంలో కౌశలము కలిగినవారు. యథాయోగ్యముగా నిగ్రహము మరియు అనుగ్రహము విచక్షణ కలిగినవారు.
సత్పురుషులని ఎలా మంచిగా చూసుకోవాలో అలాగే దుష్టులని ఎలా నిగ్రహించాలో జ్ఞానము కలిగిన వారు. ప్రజాహితము కోసము పన్నులు విధించి రాజ కోశాగారము నింపడములో ఆయనకి కౌశలము ఉన్నది. శాస్త్ర వర్ణిత వ్యయము గురించి ఆయనకు జ్ఞానము ఉన్నది. శ్రీరాముడు అన్ని విధమైన అస్త్ర సమూహములు, సంస్కృత ప్రాకృత ఆది భాషలలో మిశ్రితమైన నాటకములు, వాటి గురించి జ్ఞానము నిపుణత పొందినవారు. ధర్మము అర్థముతో కూడిన కార్యములు చేసేవారు. ఏ పనినైనా త్వరగా చేసేవారు, ఆలసించేవారు కాదు. విహారముతో కూడిన సంగీత వాద్య చిత్రపటములు, శిల్పములు కూడా కౌశలము కలిగినవారు శ్రీరాముడు. ధర్మముతో కూడిన అర్థ వ్యయము చేసేవారు శ్రీరాముడు. గజారోహణము, అశ్వారోహణము శిక్ష ఇవ్వడములో నిపుణులు. శ్రీరాముడు అన్ని విధములు అయిన ధనుర్వేదములో విద్వత్తు కలిగినవారు. అతిరథులు అయిన వీరులు కూడా ఆయన్ని సన్మానించేవారు. శత్రుసేన మీద ఆక్రమణము, ప్రహారము చెయ్యడములో ఆయనకి విశేషమైన కౌశలము ఉన్నది. ఒక సేన సంచాలనములు నీతులు కూడా ఆయన అధికంగా నిపుణత పొందినవారు. ఆయనతో సమరములో వచ్చిన దేవతలు, అసురులు కూడా ఆయనని జయించడము సాధ్యము కాదు అని తెలిసినవారు. ఆయన దోష దృష్టి అభావము కలిగినవారు, క్రోధమును జయించినవారు, దర్పము మరియు ఈర్ష్య లేనివారు.